ఆస్తి పంచుకుని కుమారులు తమను రోడ్డున పడేశారని కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గంగిపల్లికి చెందిన రేగుల నరసయ్య లక్ష్మీ దంపతులు ప్రజావాణిని ఆశ్రయించారు. భూభారతి కార్యక్రమం ఉండటంతో అధికారులు ప్రజావాణిని రద్దు చేయడంతో చేసేదేమీ లేక కలెక్టరేట్ ఆవరణలోని చెట్ల కింద కూర్చొని కన్నీటి పర్యంతమయ్యారు.
సంపాదించిన రైలు గేటు పని చేసుకొని, కెనాల్ పని చేసుకొని, ఐలాపడ్డ కాంచెల్లి కట్టం చేసి సంపాదించుకొని కొనుక్కున్న పాలేరుండి కైకిలు చేసి కూలి చేసి కొనుక్కున్న బాపతి భూమి కొన్నప్పుడే నేను తెలివితక్కువండి పట్ట చేసిన, ఎకరం ఎకరం పట్ట చేసిన తతిమ్మ భూమి నాకున్నది. దున్నుకొని ఇత్తలేరు, బత్తం ఇత్తలేరు. పది ఏళ్ళే నన్ను గోసపుచ్చుకొని తల్లికి ఆపరేషన్ అయినా రాలేదు. ఐదు రోజులు ఏసీ రూములు ఉన్నా కానీ కొడుకు రాలే, కోడలు రాలే, ఎవ్వరు రాలే. ఇక వచ్చినాక మళ్ళీ కొట్టుడు తిట్టుడు. ఎవ్వరు మా చుట్టాలు చెప్పినా ఏ కులపళ్ళు చెప్పినా టౌన్కు పోతే టౌన్ చూద్దాం కలగంటలేరు. పోలీస్ టౌన్లో పది పేపర్లు ఇచ్చినాము, ఎవ్వరు ఇచ్చినా కానీ ఎవ్వరు ఏం గైకొంటలేరు. లంచాలు పెట్టుడు, మళ్ళీ వచ్చుడు, గొడవలు అవుతానే బాంచను. ఇది బాధలు. ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ ఉన్నది.